హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, మన భారతదేశంలో ఎక్కువ జీతాలు వచ్చే ఉద్యోగాలు ఏమున్నాయి, వాటిని కెరీర్గా ఎంచుకోవచ్చా ఏంటి, ఒకసారి వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో తప్పకుండా ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం వల్ల మరింత మందికి సమాచారం చేరుతుంది. అలాగే ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ తెలుసుకోవడానికి ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోకి ఒక థౌజండ్ లైక్స్ అయితే టార్గెట్ ఇస్తున్నాం, ఎందుకంటే మరింత మందికి ఈ వీడియో అయితే చేరువవ్వాలి. రీసెంట్గా చూస్తే టెన్త్ అలాగే ఇంటర్ పరీక్షలు అయితే కనుక అయిపోయాయి. రిజల్ట్స్ కోసం చాలామంది వెయిట్ చేస్తున్నారు. ఇక ఇక్కడి నుంచే కెరీర్ ఎటువైపు వెళ్ళాలి అనేది ఎంచుకునే అవకాశం అయితే చాలా వరకు అందరికీ ఇక్కడి నుంచే ఎటు పక్కకు వెళ్ళాలి అనేది ఉంటుంది. కొంతమంది ప్యాషన్ వల్ల, వారుకున్న ప్యాషన్ వల్ల కొన్ని ఉద్యోగాలు అయితే చేస్తూ ఉంటారు, ఆ వృత్తిలోకి అయితే వెళ్ళాలనుకుంటారు. కొంతమంది చిన్నప్పటి నుంచి ఉన్న ఆర్థిక ఇబ్బందుల దృష్ట్యా ఎక్కువ డబ్బులు సంపాదించే ఉద్యోగాలు కూడా అటువైపు చేసే ఆలోచనలో ఉంటారు. సో అటువంటి వారందరికీ ఎక్కువ జీతాలు వచ్చే ఉద్యోగాలు ఏమున్నా ఈ కెరీర్గా ఎలాగుంటాయి ఒకసారి చూద్దాం. ప్రస్తుతం చూస్తే ప్రతి ఒక్కరూ మంచి జీతంతో ఉన్న ఉద్యోగం సాధించాలని అనుకుంటున్నారు. అయితే చదువుకున్న వారందరికీ మంచి ఉద్యోగాలు అయితే వస్తున్నాయి, కానీ భారీ శాలరీతో కూడిన జాబ్ రావాలంటే కొంచెం కష్టపడాలి. ఇంకొందరు అయితే ఎక్కువ జీతాలు పొందాలంటే ఖచ్చితంగా ఏ అమెరికానో ఆస్ట్రేలియా వెళ్ళాలనుకుంటారు. మన దేశంలోనే బాగా చదువుకొని ఉద్యోగాలు సంపాదిస్తే మీరు నెలకు లక్షల్లో జీతం తీసుకోవచ్చు. వీటిలో ఉద్యోగం వస్తే జీవితంలో వెనక్కి తిరిగి చూసుకోవాల్సిన అవసరం లేదంటున్నారు. మరి వాటిలో ఎక్కువ జీతం ఇచ్చే ఎనిమిది ఉద్యోగాలు ఒకసారి చూద్దాం. First chartered accounts. అకౌంటింగ్లో మంచి పట్టున్నవారు చార్టెడ్ అకౌంట్లు అవుతుంటారు. ఈ వృత్తి మన దేశంలో ఎనిమిదవ స్థానంలో ఉంది. చార్టెడ్ అకౌంటెంట్లకు మన దేశంలో ఎంతో గౌరవం ఉంది. వీళ్ళు కూడా బాగానే సంపాదిస్తుంటారు. వీరికి యావరేజ్గా పది లక్షల వరకు జీతం ఉంటుంది. అలాగే అనుభవం ఉన్న వారికి ముప్పై లక్షల వరకు జీతం ఉంటుంది. అంటే ఈ లెక్కల్లో ఎక్కువ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఈ వృత్తిలోకి అయితే వెళ్ళవచ్చు. ఇక లాయర్స్ అండ్ ప్రాక్టీస్ చేసేవాళ్ళు ఈ వృత్తిలో న్యాయ నిపుణులు. ఈ వృత్తిలో ఉన్నవారు కూడా బాగానే సంపాదిస్తారు. ఈ వృత్తి మన దేశంలో ఏడవ స్థానంలో ఉంది. బాగా అనుభవం ఉన్న లాయర్లు అయితే ఒక్క కేసును వాదించేందుకు ఎక్కువ మొత్తంలో అడుగుతారు. వీరు కేసులను బట్టి యావరేజ్గా ఇరవై ఏడు లక్షల నుంచి ముప్పై మూడు లక్షల వరకు కూడా తీసుకుంటూ ఉంటారు. అయితే అందరికీ కాదు, కొంతమంది బాగా అనుభవం ఉన్న వారికి అయితే. ఇక మెడికల్ ప్రొఫెషనల్స్. మెడికల్ ప్రొఫెషనల్ అంటే వైద్యులు, నర్సులు, ఇతర ఆరోగ్య సిబ్బంది వంటి వారు. మన దేశంలో ఎక్కడైనా సరే ఫుడ్, బట్టలు, అలాగే మెడికల్ సంబంధించి ఎప్పటికీ ఉండే ఎప్పటికీ నిలిచి ఉండే కెరీర్స్ అని అనుకోవచ్చు. మెడికల్ ప్రొఫెషన్ అంటే వీళ్ళందరికీ కూడా ఈ వృత్తి మన దేశంలోని ఆరో స్థానంలో ఉంది. వీళ్ళు కూడా బాగానే సంపాదిస్తుంటారు. వీరికి యావరేజ్గా పది లక్షల వరకు జీతం ఉంటుంది. అనుభవం ఉన్న వైద్యులు అయితే ముప్పై ఐదు లక్షలు తీసుకుంటారు. అయితే ఇది అందరికీ సాధ్యపడదు ఎంబీబీఎస్లో అయితే. కానీ నర్సులు ఇలాంటి ఇతర ఆరోగ్య సిబ్బంది అయితే కనుక మీరు ఇంట్రెస్ట్ ఉంటే ఆ ఫీల్డ్లోకి వెళ్ళొచ్చు. ఇక ప్రాజెక్ట్ మేనేజ్మెంట్స్. ప్రాజెక్ట్ మేనేజ్మెంట్ అంటే సీఈఓ. ఈ వృత్తి మన దేశంలో ఐదో స్థానంలో ఉంది. ఈ జాబ్ కోసం వీళ్ళు కాస్త కష్టపడిన ఆ తర్వాత భారీ మొత్తంలో వేతనాన్ని పొందుతారు. వీరికి యావరేజ్గా ఇరవై ఒక్క లక్షలు ఉండగా అనుభవం ఉన్న వారికి ముప్పై ఏడు లక్షల వరకు కూడా శాలరీస్ ఉంటాయి. ఇక బ్లాక్ చైన్ డెవలపర్స్ అంటే బ్లాక్ చైన్ డెవలపర్స్ అంటే బ్లాక్ చైన్ టెక్నాలజీని ఉపయోగించి అప్లికేషన్లు, యాప్లు ఎలాంటివి వృద్ధి చేయడం. భారీ వేతనాలు ఇచ్చే వాటిలో ఇది ఒక ఎవర్ గ్రీన్ వృత్తిగా భావించవచ్చు. ఈ దే ఈ వృత్తి మన దేశంలో నాలుగో స్థానంలో ఉంది. వీరు కూడా యావరేజ్గా పది నుంచి నలభై ఐదు లక్షల వరకు, పది లక్షల నుంచి నలభై ఐదు లక్షల వరకు కూడా తీసుకుంటూ ఉంటారు.
ఇక ఇంకొకటి విమాన రంగం, విమానయాన రంగం. ఆకాశమే హద్దుగా వారి వృత్తి ఉంటుంది. ఈ వృత్తి మన దేశం మూడో స్థానంలో ఉంది. ఇందులో కూడా మంచి జీతాలు ఉంటాయి. అంటే పైలట్స్ కానీ లేదంటే ఎయిర్ హోస్టెస్ కానీ ఇలాంటి వృత్తులు అయితే ఎంచుకోవచ్చు. ఇందులో కూడా మంచి జీతాలు ఉంటాయి. ఈ రంగంలో జాబ్ సాధించిన వారు యావరేజ్గా ముప్పై ఏడు లక్షల వరకు తీసుకుంటారు. అలాగే అనుభవం ఉన్నవారు పైలట్లు ఎలాగ ఉన్నట్లయితే ఎనభై ఐదు లక్షల వరకు కూడా సంపాదించే అవకాశం ఉందంటున్నారు. ఇక నెక్స్ట్ నెక్స్ట్ వస్తే ప్రస్తుతం డేటా సైన్స్ రంగం చాలా వేగంగా అభివృద్ధి చెందుతుంది. కాబట్టి ఈ రంగంలో ఉద్యోగ అవకాశాలు కూడా పెరుగుతున్నాయి. డేటా సైన్స్ చేసిన వారు కూడా మంచి జీతం ఉంటుంది. ఈ వృత్తి మన దేశం రెండో స్థానంలో ఉంది. వీరికి యావరేజ్గా పదిహేను లక్షలు ఉండగా అనుభవం ఉన్నవారు డెబ్బై లక్షల వరకు కూడా తీసుకుంటారు. ముఖ్యంగా బ్యాంక్ సెక్టార్స్ ఇవన్నీ IT sectors అన్నింటిలో కూడా డేటా సైన్స్ అయితే ఎక్కువగా యూజ్ చేస్తుంటారు. ఇక అలాగే మార్కెటింగ్ డైరెక్టర్ మార్కెటింగ్ డైరెక్టర్ అనేది వ్యాపారంలో కీలకమైన పాత్ర. ప్రస్తుతం దీనికి కూడా మంచి డిమాండ్ ఉంది. ఈ వృత్తి మన దేశంలో ఒకటో స్థానంలో ఉంది. ఈ రంగంలో ఉన్నవారు యావరేజ్గా నలభై ఎనిమిది లక్షల వరకు తీసుకుంటున్నారు. బాగా అనుభవం ఉన్నవారు అయితే కోటి రూపాయల వరకు వసూలు చేస్తారు. ఎంబీఏ చేసిన తర్వాత పెద్ద పెద్ద కంపెనీలకు మార్కెటింగ్ డైరెక్టర్ కింద అయితే వర్క్ చేస్తూ ఉంటారు. వీళ్ళు ఎక్స్పీరియన్స్ బట్టి జీతం కూడా పెరుగుతూ ఉంటుంది. సో ఇక్కడి నుంచే మీరు ఎటువైపు మీకు ఏ ఫీల్డ్లో ఇంట్రెస్ట్ ఉంది, దానికి తగ్గట్టు అది కెరీర్గా ఎంచుకోవచ్చా లేదా ఒకసారి అయితే చెక్ చేసుకోండి. అలాగే వీడియోని తప్పకుండా ఒక లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల మరింత మందికి సమాచారం చేరుతుంది.